యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు.
2 లక్షలు ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు ఆ ప్రోగ్రామే మనం జరుపుకుంటున్నాం సార్. తర్వాత ప్రమాద బీమా, మనము లోన్ ఇన్సూరెన్స్ అనేది చేస్తున్నాం సార్ సంఘ సభ్యులకు. ఎవరైనా సభ్యురాలు అనుకోకుండా ప్రమాదవశాత్తు 12,284 మంది స్టూడెంట్స్కి కుట్టించడం జరిగింది సార్. రెండు పేర్స్ చొప్పున 24,565 జతలను కుట్టించి మహిళా సంఘ సభ్యురాల ద్వారా సప్లై కూడా చేయడం జరిగింది సార్. దానికి సంబంధించి 18,42,600 రూపాయలు ఎవరైతే స్టిచ్చింగ్ చేశారో వాళ్ళ ఖాతాకు కూడా జమ చేశారు. 15,139 మందికి ఇస్తున్నారు సార్. సింగిల్ ఉమెన్ కింద 1,242 మందికి, బీడీ టేకేదార్స్కి వచ్చేసరికి 216 మందికి సార్. టోటల్ పెన్షన్స్ 38,719 మందికి 8 కోట్ల 23 లక్షల రూపాయలు అనేది ప్రతి నెల వాళ్ళ ఖాతాలో పంపిణీ చేయడం జరుగుతుంది సార్. తర్వాత మహిళా
మేడం మాట్లాడింది అంతా అర్థమైందమ్మా? మూగా చెవిటి అంటే ఏమన్నా నేను ప్రజలతో అడిగిన మీరు అధికారులు, మీరు ఏదైనా చెప్తారు. ఇప్పుడు మేడం మాట్లాడింది అర్థమైందా? గొర్రెలు చెప్పింది, బర్రెలు చెప్పింది, ప్లాంట్ చెప్పింది, అన్నీ చెప్పింది. దీంట్లో మీరు గ్రామీణ ప్రాంతాలల్లో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? చెప్తారా? ఇప్పుడు ఒక ఆలోచన చెప్పింది, ఒక ఇందిరమ్మ క్యాంటీను జీవనోపాధి దొరికింది, ఒక దగ్గరనేమో సోలార్ ప్లాంట్ పెట్టాము, ఇట్లా కొందరికి జీవనోపాధి దొరికింది. మీరు ఆర్మూరు నియోజకవర్గం, అదే ఆర్మూరు నియోజకవర్గం, మీరు ఆర్మూరు నియోజకవర్గంలో 5 మండలాల్లో మీకేమైనా ఆలోచనలు ఉన్నాయా? మీరేమైనా ఎదుర్కొన్న సమస్యలు ఉన్నాయా? నేను మళ్ళీ రాజకీయ ప్రసంగం మళ్ళీ మాట్లాడతా. ఇప్పుడు నేను మీ అన్నదమ్ములుగా మాట్లాడుతున్నా, మీ కుటుంబ సభ్యుడిగా మాట్లాడుతున్నా, మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ మాట్లాడుతున్నా 2 నిమిషాలు కాగానే. ముందు మంచిగా ఏదైనా చెప్పుంటే, ఏదైనా మీరు మాకు చెప్పిండ్రు అనుకో, అధికారులకు చెప్పచ్చు, ఇట్లాంటి సవరణలు చేయండి, మీ గ్రామీణ ప్రాంతాలలో ఇంకేమైనా ఆలోచనలు ఉంటే ఇట్లా చేస్తే బాగుంటుంది సార్. మీరు చెప్తేనే మేము వీళ్ళకి చెప్తాం, వీళ్ళు చెప్తే ఆంధ్రాకి పోతుంది, హైదరాబాద్కి వెళ్ళి ఢిల్లీ. వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన అధికారులు, సోదరుడు మార్కెటింగ్ కమిషన్ సాయిబాబా, మరి ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ నాయకులు, ఇంకెక్కడన్నా తప్పిపోయిన ఉంటే బీఆర్ఎస్ నాయకులు, అక్కడొకరు కమ్యూనిస్ట్ నాయకులు ఉంటే అందరికీ నా యొక్క నమస్కారం.
మరి ముఖ్యంగా మీ అదృష్టమైన చేతులతోని నన్ను ఆశీర్వదించి 2 ఏళ్ల క్రితం నన్ను గౌరవ శాసనసభ్యుడు చేసిన మీ అందరికీ, నా అక్క చెల్లెళ్ళకు, నా తల్లులందరికీ పాదాభివందనం చెప్తాను. వడ్డీ లేని రుణాలు ఎప్పుడు స్టార్ట్ అయింది? స్కీమ్ 2014 వడ్డీ లేని రుణాలు. అర్థమైంది కదా? అర్థమైందా? ఇవాళ కాలేదు అవి, 2014లో అయినాయి. అప్పుడు రేవంత్ రెడ్డి లేడు, రాకేష్ రెడ్డి లేడు. మాకు అప్పుడప్పుడు ఇట్లా వంచుతాం అనుకో, ఎలక్షన్లు వస్తాయి అన్నట్లు. నేను చీరలు పంచాను రాని పంచను, ఇలా పంచుతాం అంటే ఎప్పుడో పంచాల్సింది. అంటే ఎన్నికల రాజకీయ నాయకులు, పార్టీలు అన్నీ, ఏ పార్టీ అయినా ప్రజలు ఎప్పుడు జ్ఞాపకం వస్తారు మాకు? ఎప్పుడు? అర్థమైంది కదా? మళ్ళీ అర్థం కాక ఆగమాగం అయ్యారు. అంటే తొందరగా చేస్తున్నాము, అధికారుల గాబరా ఉన్నదంటే ఇప్పుడు మాకు మధ్యాహ్నం ఎలక్షన్ కోడ్ వస్తున్నది, మళ్ళీ సాయంత్రం అయితే వంచరాదు. మేము ఇది వంచాలంటే 6 నెలల కిందనే వస్తుండే, 3 నెలల కిందనే వస్తుండే, అప్పుడు ఎలక్షన్ లేకుండే. కాబట్టి గ్రామీణ ప్రాంతాలు ఉన్న వాళ్ళు కొంత మహిళలకు మీకు చైతన్యం. మరీ ముఖ్యంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వాలు ఇవ్వచ్చిన నాయకులు ఎవరున్నా ఈ పథకాలు మీ రేవంత్ రెడ్డితో రాలేదు, రాకేష్ రెడ్డితో రాలేదు. ఇవి రాకేష్ రెడ్డి రేవంత్ రెడ్డితో కూడా ఆగిపో. ఇది మైండ్లో పెట్టుకోండి మీరు ప్రజలు. మీకు చెప్పకపోతే తెలివి మళ్ళీ మీ పిల్లలు కూడా మీ లెక్కన అవుతారు. ఇవి ప్రభుత్వ నిధులు. ప్రభుత్వం అంటే మీరు తినే ప్రతి వస్తువు మీద పన్నేస్తున్నాం, మీరు సంపాదించే ప్రతి రూపాయి మీద ట్యాక్స్ వసూలు చేస్తున్నాం. మీది, మాది కాదు ఇది. లేదు, వడ్డీ ఎక్కడికి కడతాం అనుకుంటున్నాం? రేవంత్ రెడ్డి రాకేష్ రెడ్డి కడతారు అనుకుంటాడా? లక్షల కోట్ల అప్పు చేసినాం. హైదరాబాద్లో నిన్న ఎకరంకు 136 కోట్ల భూములు అమ్మినాం. మళ్ళీ మీ పిల్లలకి ఏం ఉంచం? ఉంచుతాం అనుకుంటున్నారా? ఉంచం, ఉంచం.
అంగట్ల సరుకులాగా అమ్ముతున్నాం తెలంగాణ. మీ పిల్లలకు స్కూల్ ఉండయి, జాగలేనప్పుడు స్కూల్ ఎక్కడికి కడతాం? మీ పిల్లలకు హాస్పిటల్ ఉండయి, ఉన్నదంతా అమ్ముకున్నాక హాస్పిటల్ ఏడ కడతాం? మీ పిల్లలకు ప్రభుత్వ కార్యాలయాలు ఉండయి, ఇట్లా కూర్చుండతందుకు ఉన్నదంతా అమ్మేస్తున్నాం, ఇష్టం ఉన్నట్టు వడ్డీలకు తెస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి, రాకేష్ రెడ్డి పిల్లలకి ఏం కాదు. మా పిల్లలు కోటీశ్వరులు, మా పిల్లలు మంచి మర్సిడీస్ కార్లలో తిరుగుతున్నారు. కానీ మీ పిల్లల బతుకులు నాశనం చేస్తున్నారు. రెడ్డి వచ్చింది అనుకోండి ఆయన బొమ్మలు చూసి. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీరు కాపాడుకోండి మీ రాష్ట్రాన్ని. ఇంకొక 2 ఏళ్ళైతే భూమి మిగిలిటట్లేదు. మేము ప్రశ్నిస్తాం ప్రభుత్వాలని, ఆలోచన రేకెత్తిస్తాం. ఈ డబ్బులు ఏవైతున్నాయో ఓన్లీ ఎన్నికల గురించి తొందరగా పెట్టినాం. ఇంకా రేపు నుంచి స్టార్ట్. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఎన్ని చెప్పిండ్రో అంతో ఇంతో ఏదైనా సంఘాలు మీలాంటి వాళ్ళు నిలబడి, మాలాంటి వాళ్ళు చూస్తే అవి కూడా కదా. మీరు ఆ వసూలు చేసుడు, రికవరీ చేసుడు ఏవైతే పద్ధతిగా చేస్తున్నారో గ్రామీణ ప్రాంతాల్లో, కాబట్టి మిగిలినాయి ఈ సంఘాలు. మళ్ళీ రాజకీయ నాయకులు వచ్చారు ఉంచరు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో చైతన్యం తీసుకురండి ప్రజలకు. ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటే ఇందిరమ్మ కట్టించింది, ఇందిరమ్మ కట్టించింది అనుకుంటారు. ఇందిరమ్మ పోయి పాపం 50 ఏళ్ళు అయిపోయింది. మాజీ ప్రధానమంత్రి కాబట్టి పేరు పెట్టుకున్నాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులతోని ఇల్లు కడుతున్నాం. ఇంతకుముందు కేసీఆర్ ఇల్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు, తర్వాత ఇంకొకళ్ళు ఎవరి పేరు పెట్టుకున్నాం. వాళ్ళు పేర్లు పెట్టుకున్న వాళ్ళే అనుకునేరు, వాళ్ళు ఇచ్చినాయి అనుకునేరు. మీ పైసలు, మీ పైసలతో ఇల్లు కట్టిస్తున్నాం. సన్న బియ్యం 1 కిలో రాష్ట్ర ప్రభుత్వం, 5 కిలోలు కేంద్ర ప్రభుత్వం. రేవంత్ రెడ్డి కిలో, నరేంద్ర మోడీ 5 కిలోలు. మీకు అవగాహన తెస్తున్నాం. మా పొలాలలో వడ్లు పండియలేదు రేవంత్ రెడ్డి తోట, నా తోట. కానీ దేంట్లైనా సరే అవినీతి లేకుండా చూసుకోవాలి, అనర్హులకు పోకుండా చూసుకోవాలి. వడ్డీ లేని రుణాలు, వడ్డీ ఎవరో కొన్ని కడతాం, వడ్డీ మా ఇంటి దగ్గర కడతాం, కానీ ఇచ్చిన పైసలు సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి పెట్టలేదు, ఇంకొకరు పెట్టలేదు, ఇంకొకరు ఉంటారు. 1998లో మొదలైంది పొదుపు సంఘాలని. తెలుగుదేశం, టీఆర్ఎస్, కాంగ్రెస్, రేపు ఇంకొక ఎస్, ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ ప్రజలు కొద్దిగా చైతన్యం కావాలి. ఎన్నికలు వస్తున్నాయి, కులం చూడకుండా గుణం చూడండి.
ఇది ఎందుకు చెప్పినంటే, ఇప్పుడు లక్ష మేము ఇచ్చినామన్నాడు, వాడికి చెప్పు, ఇట్లా అన్నాడు మా ఎమ్మెల్యే అని. యాడికెళ్ళి ఇచ్చినవురా, యాడికెళ్ళి ఇచ్చినవురా? మా సొమ్ములు అట కదా, మా ఎమ్మెల్యే చెప్పిండు, మా బిడ్డల భూములు అట కదరా, భూములు అమ్మిండ్రు, 12 లక్షల కోట్లు అప్పులు చేసిండ్రట కదరా, ఎట్లా జరుపుతారు రా అని అడుగు రాలని. అటు గల్లీకొక్కడు గిల్లిగాడు ఉంటాడు అని చెప్తాడు, వచ్చి నేనే ఇచ్చిన మొత్తం ఇవన్నీ నేనే ఇచ్చిన అంటాడు. ఆడికి ఏముండదు, ఆడికి మీకు ఇస్తా అంటాడు. కాబట్టి ఒకసారి ఆలోచన రేకెత్తించుకోండి రాజకీయాలలో. ప్రభుత్వ స్కీమ్ ఏదైనా జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ముఖ్యంగా మహిళలకు చెప్తున్నా, ఆర్మూరు పంతంత కల్తీ కళ్ళుతోనే చచ్చిపోయారు. దుబాయ్లో 15 మంది జైళ్ళలో అయ్యారు గుల్ఫారం కళ్ళు తాగి. 25 మంది తప్పిపోయింది. ఇప్పుడు 50 మంది ముఖ్యమంత్రి ఆఫీసుల పేర్లు రాసినవి ఉన్నాయి. 50 మంది దొరుకుతలేరు, 10 మంది ఆడ నిష దొరకక పంపిద్దామంటే బస్సు కనబడతలేదు. ఆర్మూరుకి వెళ్ళి దుబాయ్కి బస్సు పంపిద్దాం కళ్ళు అంటే వాళ్ళు ఆర్మూరు కళ్ళే తాగాలనుకున్నారు. గ్రామీణ ప్రాంతాలలో మీరు చెప్పండి మహిళలకు, మీరే మహిళలకు రిప్రజెంటేషన్ ఉండేది. మొదటి సీసా తాగినాడే ఆపండి, ఆడు మళ్ళా రెండో సీసా తాగుతాడు, మళ్ళా మూడో సీసా తాగుతాడు, నాలుగో సీసా తాగుతాడు. ఒక్కొక్కటి కరిగిపోతుంది గుండెల, పేగులు, కిడ్నీలు. ఏదైనా తాగుతుంటే చెడ్డ కళ్ళు తాగుమనండి, మంచి కళ్ళు. చెడ్డ కళ్ళు మా తాతలు తాగినారు, మా ముత్తాతలు తాగినారు, వాళ్ళకి ఏం కాలేదు. 100 సంవత్సరాల దాకా చుట్ట తాగుకుంటా బతికినారు. కానీ కాలం వేరు. 40 ఏళ్ళకే భర్త లేకపోతే ఇల్లంతా గుడ్డ అవుతుంది. ఇవాళ వాడు ఏం కాదు, ఒకటి తాగుతుంటే నాలుగు తాగి పైకి పోతున్నాడు. పైకి పోతే 4 ఏళ్ళకి, 40 ఏళ్ళకే బొట్టు లేదు, మెంగల మనసూత్రం లేదు, మెట్టు లేదు. ఎటు పోతే పండగ రానియరు. నువ్వు పాపం చేయలేదు, నువ్వు ఇంట్లో వంట చేసుకుంటా పెసరపప్పు తోగరపప్పు చేసుకుంటా పిల్లలను చదివిస్తున్నావు. కానీ ఓడో చేసిన దానికి మన భర్తలు పోతే మీరు విధవరాలు. ఎన్ని వందల మంది చచ్చిపోయినా ఆడితో రెండు మాటలు మాట్లాడిన తిని బతకచ్చు. ఆడు కళ్ళ ముంగట ఉండాలి చచ్చిన దాకా ఒకరికొకరు. ఇది నా ఆడబిడ్డలుగా కష్టపడి పైకొచ్చిన కాబట్టి ఈ గోస చూడలేకపోతున్నావు. గంజాయి ఆడ పోతాడు గంజాయి. మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయి, నేనేస్తా. 20 ఏళ్ళ బిడ్డ కోట్లు పోతే కొనుక్కుంటే దొరకనోడు.
కోర్టులో పోతే కొనుక్కుంటే దొరకనోడు ఆడు గంజాయి తాగి బైక్ మీద పోయి గుద్దుకొని సత్తే సచ్చిన దాకా నరకం. ఆ చచ్చినోడు చచ్చే కానీ మనం బతికుండగా నరకం చూస్తాం. కన్నడ రూపం ఫోటో తప్ప. ఎవరు చెప్పాలి ఇది? గ్రామీణ ప్రాంతాలలో మీరు చెప్పాలి. క్యాన్సర్ ఎట్లా వస్తుంది? క్యాన్సర్ ఊరుకు నలుగురు హాస్పిటల్ అలా పడతలేరు. ఇవన్నీ కొద్దిగా గమనించండి. చిన్న చిన్న తాయిలాలకు కష్టపడ్డది కలకాలం ఉంటుంది. బిడ్డలను మంచిగా సాక్కోండి, మంచిగా చదివించుకోండి. పేదలు ఏమున్నాయి మీకు? ఏమున్నాయి? 50,000 లోన్ వస్తే పొద్దుగాల వచ్చి కూర్చున్నారు. 500 రూపాయలు చీర పంచుతామంటే 2 రోజుల నుంచి కూర్చుంటున్నారు. మీకున్న ఆస్తల్లా మీ పిల్లలు, మీ భర్తలే. కష్టం చేసేటోడు, కడుపు నిండా కనుక్కున్నోడు లేకపోతే 500 రూపాయల చీర దేనికి పనికి రాదు. బంగ్లాలు లేవు, బంగారం లేదు, భూములు లేవు, కార్లు లేవు. మీకున్న ఆస్తల్లో మీ పిల్లలే, మీకున్న ఆస్తల్లో మీ పిల్లలే. నా మాట నమ్మండి, నేను చెప్తున్నా. మీరు 50 ఏళ్ళు కష్టం చేస్తే ఒక ఎకరం భూమి ఉండేది. ఈరోజు ఏ ఊర్లో చూసినా 50 లక్షలకు ఎకరం భూమి ఉన్నది. మేము ఎన్ని పెన్షన్ ఇస్తే ఒక ఎకరం కొంటాం చెప్పండి? మేము ఎన్ని చీరలు ఇస్తే ఒక ఎకరం కొంటాం? ఎన్ని చీరలు ఇస్తే మేము బంగ్లా కడతాం? నేను రాజకీయాల కొత్తే కావచ్చు, కానీ కారం పొడి తిని గల్ఫ్ల కార్మికుడిగా పనిచేసి వచ్చిన, బంగారు చెంచాలు పెట్టుకొని పుట్టలేదు. మేము ఉంటాం, రాజకీయాలు వేరు. మీకున్న ఆస్తల్లా మీ కుటుంబం. మేము వచ్చి నుంచి ఎన్ని రకాలుగా కంట్రోల్ చేయాలి? గూండాలను ఆపినాం, కబ్జాలను ఆపినాం, కమిషన్లను ఆపినాం, అవినీతి పరులను ఆపినాం, అహంకారులను ఆపినాం. మీ అందరి ఆశీర్వాదంతోనే ఈరోజు ఈ స్థాయికి వచ్చింది. మీ అందరి ఆశీర్వాదంతో అయితేనే తెలంగాణ అసెంబ్లీలో గర్జిస్తున్నాం. ఐలాపూర్ హాస్టల్కి రాయి ఎట్లా పడ్డది అనుకుంటున్నారు? ఐలాపూర్ ఉన్నది తెలంగాణలో ఎవరికైనా తెలుసా? సోయిందా? 1974లో కట్టిన హాస్టల్. దళితులు ఉంటారన్నా, పేదోళ్ళు ఉంటారన్నా, సలాకలు కూలిపోతుంటే, గోడలు కూలిపోతే పట్టించుకోరా? ఏ ఫోన్ పని ఎవడన్నా ఉంటే ఎన్నొద్దు లెక్కల ముంబై బస్సులు, ఎన్నొద్దు లెక్కల దుబాయ్ ఎడార్ల సావు, ఎవడు అడగలేకపోయా. నేను కొత్త పుట్టినా, ముందే పేదరికం, దుబాయ్లో వేసి వస్తున్నారు, శవం ప్రార్థనకు 6 నెలలు పడుతున్నారు, లేకనే వాయి మళ్ళీ చచ్చే ఈడది ఆడమే పరిస్థితి ఎట్లా? మీరు చూస్తున్నారు ఊళ్ళల్లో ఎంతమందికి ఎన్ని రకం, మేమేం చూస్తాం, మీరు చూస్తారు. ఇంటింటికి పోతే కోసుకొని ఆ బిడ్డకు పెడితే ఆ తల్లి నరకం. ఇది మన ఆర్మూర్ ప్రాంతంలో బాగా దారుణంగా ఉంది. మీ కష్టాలు, మీ కన్నీళ్ళు అన్నీ చూసినాను నేను. దుబాయ్ వేడుతో నేను బతికినోను కాబట్టి చెప్తున్నాను, ప్రతి గ్రామంలో చైతన్యం తీసుకురండి. కళ్ళు మొక్కదమే, లేకపోతే కళ్ళు తాగకే, లేకపోతే గంజి తాగి బతమే. ఎంతమంది పగబట్టినా సరే అందరు అనుకున్నట్లు ఊపుగానే రాలేదు రాజకీయాలు. అందరు అనుకుంటారు తెలంగాణ తెలంగాణ ఊగిపోతుంది, తెలంగాణనే ఊగుతుంది. సమస్యలు ఒక్క దగ్గర కాదు. ఏ స్కూల్లో బాత్రూమ్ లేదు. కంటం స్కూల్లో పోతే 10వ తరగతి ఆడబిడ్డలు ఒక బాత్రూమ్ లేదు. ఇదా ప్రభుత్వాలు నడిపేది? ఎటు పోతుందిరా 16 ఏళ్ల బిడ్డ? నిన్నగా చెప్తున్నా కమటం సంగతి చెప్తున్నా. రమన్, ఏ అధికారి చెప్తాడు, ఏ నాయకుడు చెప్తాడు చెప్పండి రా. ఎటు పోతుంది 15 ఏళ్ల బిడ్డ బాత్రూమ్? ఇది మీరు చైతన్యం తీసుకురావాలి ప్రజలలో. గ్రామీణ ప్రాంతాలలో మీరే మమేకమయ్యేవాళ్ళు, మీ సంఘాల ద్వారా మీరే మమేకమయ్యేవాళ్ళు. ఓడొచ్చిన మారేది లేదు, మన బతుకులు మనం మార్చుకోవాలి. ఆడొచ్చిండు, ఈడొచ్చిండు, ఈడొచ్చిన తర్వాత ఇంకోటి వస్తాడు. మన బిడ్డల బతుకులు ఎట్లుండాలా, మన బిడ్డలు ఎట్లా చదువుకోవాలి? స్కూళ్ళల్లో పందులు, కంపౌండ్లలో. నిన్న పోతే ఎవరు ఆర్మూరు దిరాయితారు నిన్న తుర్కోళ్ళని అంతా చిన్న చూపు చూస్తారు. ఏమైంది తుర్కోళ్ళు అయితే? ఏమైంది తుర్కోళ్ళు అయితే? అది ఇక్కడ పుట్టలేదా, ఇక్కడ పెరగలేదా, వాళ్ళు భారతీయులు కాదా? మొత్తం కూలిపోయిన రూములు, బాత్రూములు లేవు, నీళ్ళ ట్యాంక్ కూలిపోతుంది, పక్కన గడ్డి పెరిగింది, పాములు. 1,00,000 రూపాయలు తీసుకునే అధికారం. ఆర్మూర్ అని చెప్పేది అది ఎక్కడ ఆమ్దాపూర్ ఖానాపూర్ కాదు. ఏ అధికారికి పట్టదు, ఏ నాయకుడు పట్టదు. మేము పడితేనేమో ఆడు పట్టించుకుంటుండేడు హైదరాబాద్లో. ఆడెంతసేపు ఖమ్మం, నల్గొండ, మైకున్నాడు, ఆ మూడే జిల్లాలు కనబడుతున్నాయి. అలా 20 కోట్లు కావాలా, 125 స్కూళ్ళలో బాత్రూమ్ లేదని 2 ఏళ్ళే ఎక్కడి గడప లేదు, మొక్కని మంత్రి లేడు. నిన్న పోతే మధ్యాహ్నం పిల్లలు లేరు, ఏంటంటే అన్నం మంచిగా లేదు అని ఇళ్ళకి పంపించినాం. మరి మేమెందుకు ఈ ప్రభుత్వం అప్పులు తెచ్చి మీకు చూడు అడగరెందుకు?
అంటే జిరాయి నగర్ తుర్కోలంటే పట్టించుకోరు, గరీబోళ్ళు. మరి అట్లాంటి చదువు చెప్తే ఎట్లా అవుతాడు? డాక్టర్ ఎట్లా అవుతాడు? సైంటిస్ట్ ఎట్లా అవుతాడు? ఇంజనీర్ ఎట్లా అవుతాడు? ఆడు అట్లాంటి పరిస్థితులు చదువుకుని తీవ్రవాది అవుతాడు, సమాజం మీద కోపం పెంచుకుంటారు. కాబట్టి చెప్తున్నా మీ అందరికీ, మీరే కాపాడుకోవాలి మీ పిల్లల్ని, మీ భవిష్యత్తుని, మీ కుటుంబాలని. మీరు చైతన్యవంతులైతే రాజకీయ నాయకులు సెట్ అవుతారు. కాబట్టి ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల గురించే ఈ ఆట ఆడుతున్నాం కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో నా మాటగా చెప్పండి, కులం చూడకండి, గుణం చూడండి. మీ బిడ్డల స్కూళ్ళ పట్ల, మీ బిడ్డలు ఆడు ఎందుకు కంటంలో సర్పంచ్ ఉంటే ఎంత, ఉండకపోతే ఎంత, ఆడబిడ్డకు బాత్రూమ్ కట్టించను ఆడు ఉంటే ఎంత, ఆడు లేకపోతే ఎంత. ఆడు కౌన్సిలర్ పిల్లలకు బాత్రూమ్ లేకపోతే ఉండు ఎందుకు, 4 సార్లు గెలిచేది మీ ఓట్లతో గెలిచి. కాబట్టి చెప్తున్నా, మీ కాళ్ళు మొక్కి చెప్తున్నా, ఎవడు రాడు, ఎవడు లేడు, ఎవడు గాడు. మనకు మనమే ఒకటి కావాలి, అప్పుడే సెట్ అవుతుంది. రెండండి ఐకేపీ సంఘం గంటంలో కూర్చున్నాడు, ఒక్క రోజుల బాత్రూమ్ ఎట్లా కట్టరా కొడుకు చూస్తా. కలెక్టర్ ఎట్లా రాడు, మంత్రి ఎట్లా రాడు, ఎమ్మెల్యే ఎట్లా రాడు. గ్రామీణ ప్రాంతాలను ఇయ్యలేని కలర్ రోడ్ల మీద అడ్డం కలర్ చూస్తున్నాడా? ఇయ్యలేని లారీ లేదు, కాంట లేదు, అమలు లేదు. 2 నెలల 4 నెలలు పొలాల పండించి భార్య భర్త తీసుకొచ్చి 2 నెలలు రోడ్ల మీద మండల ఏ నా కొడుకు సోయలేదు. అర్ధరాత్రి దొంగలు ఎత్తుకపోతారు వాళ్ళ, ఎండ కొడితే నూక శాతం వాళ్ళ, వర్షం వస్తుందని వర్షంలో కన్నీళ్ళు. జనగామలా ఒక ఆమె వీడియో పెట్టి చూడండి, ఏడుస్తున్నది, అడ్డాలని ఆ డ్రైనేజీలా ఎత్తుకుంటున్నది, 4-4 గంటలు ఏడుస్తున్నది. కాబట్టి చెప్తున్నా, గ్రామీణ ప్రాంతాలలో చైతన్యం తీసుకురండి, పార్టీలు పక్కన పెట్టండి. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అంతా ఒకటే, మేమందరం ఒకటే. మీ గురించి ఎవడు ఏడుస్తాడు, మీ గురించి ఎవడు అడుగుతాడు, మీ గురించి ఎవడు నిలబడతాడు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళని ఎన్నుకోండి, పార్టీలు చూడకండి, కులాలు చూడకండి, గుణం చూసి కంటంలోని బిడ్డకు బాత్రూమ్ ఓడు కట్టిస్తాడు, గోవిందపేట రోడ్డు మీద అటు ఓడు తొందర చూపిస్తాడు.
ఇవన్నీ నిర్ణయించుకొని ప్రజలకు చైతన్యం తీసుకురండి. మిగతా విషయాలలో ఒకటే చెప్తున్నా, ఏదున్నా దయచేసి మీరు గ్రామీణ ప్రాంతాల చైతన్యం తీసుకురండి. ఆ చైతన్యం వచ్చిన రోజే మేము మారుతాం. అప్పటి వరకు ఉన్నాయని నమ్మేస్తాం, మీకు ఏం లేకుండా చేస్తాం. ఈరోజు ఆశపడకుండా మా మీ బిడ్డల భవిష్యత్తును తీసి చెప్తున్నారు. మీరు ఇలా 50,000 వడ్డీలకు చెప్తున్నారు, కానీ అక్కడ వేల కోట్ల భూములు అమ్మేస్తున్నారు. ఒక్క దవాఖాన లేదు. 5 ఏళ్ళ మొదలుపెట్టి హైదరాబాద్. మేము పుట్టక ముందు ఉన్న ఉస్మానియా, మేము పుట్టినాక గాంధీ హాస్పిటల్ కట్టోళ్ళేడు. మేము ఉన్నది మాత్రం సెక్రటరీ కట్టుకున్నాం 2000 కోట్లతో. మా ఫామ్ హౌస్ ఏడుంటే ఆడ రోడ్లు వేసుకున్నాం. మా కార్లు పెద్ద పెద్ద కార్లు జరిగేందుకు రోడ్డు పెద్దగా చేసుకున్నాం తప్ప గరీబోడికి అవసరం ఉన్న హాస్పిటల్ 4-5 ఏళ్ళ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కరు వెళ్తలేదు హైదరాబాద్లో. అచ్చి నుంచి డాక్టర్ గారు దొరకరు. ఇక్కడ ఎక్స్రే మిషన్ ఇవ్వండి ఇయ్యరు, సిటీ స్కాన్ ఇవ్వండి ఇయ్యరు. కాబట్టి ఏది కావాలా పేదోడికి, ఏది కావాలా? కాబట్టి ఇవన్నీ ఆలోచించుకొని ప్రజల చైతన్యం తీసుకురండి. ఇక ముందు ఇదేదో వడ్డీ లేని రుణాలైనా ఏ రూపాయి అయినా అరువులకు ఇవ్వండి. కొద్దిగా గ్రామీణ ప్రాంతాలలో చైతన్యపరచండి. ప్రభుత్వం ఇచ్చిన ఏ బెనిఫిట్ కూడా అది మీది కాదనుకోకండి, మాదనుకోకండి. మా ఫోటోలు పెట్టినంత మాత్రం మాదనుకోకండి. ప్రతిరోజు 1000 కోట్లు అప్పు తెస్తున్నాం, ప్రతిరోజు. అందులో 500 కోట్లు కొట్టేస్తాం, 500 కోట్లు కొట్టేస్తాం. ఐస్ ముక్కలాగా హైదరాబాద్కి వెళ్తే ముక్క ఖర్చులకి మొత్తం కరిగిపోతుంది. సినిమా చూడండి, ఒక సినిమా ఉంటుంది. కాబట్టి చెప్తున్నా మీ అందరికీ చేతులు ఎత్తి అడుగుతున్నా, గ్రామీణ ప్రాంతాల ఏ స్కీమ్ వచ్చిన ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, అందరికి నచ్చ చెప్పండి. రానులందరికీ మా దృష్టికి తీసుకురండి. అసలు ఏ ప్రభుత్వం అని ఇస్తుంది. పోయిన సంవత్సరం కానీ చీరలు కొద్దిగా మంచిగా, మళ్ళీ ప్రభుత్వం అయితే ఇంకొక రెండు మంచిగా. కాబట్టి ఎవరో ఏదో ఇచ్చారని ఇళ్ళ అనుకోకండి, మేమేదో మా ఇంట్లోకి ఇస్తాం అనుకోకండి. మేము ధర్మకర్తలు మాత్రమే. కాబట్టి కొద్దిగా గ్రామీణ ప్రాంతాలు మరి దారుణంగా ఉండే స్కూళ్ళు ఇవన్నీ చైతన్యపరచండి. పిల్లల్ని స్కూళ్ళకు పంపండి. ఈ నిషా వస్తువులకు దూరం ఉంచండి. వ్యవసాయదారులకు సరైన సలహాలు ఇవ్వండి. గ్రామీణ ప్రాంతాలు పచ్చగుంటేనే ఈ దేశం పచ్చగుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా కులపిచ్చి తగ్గించుకోండి. ఈ ఊర్లలో పెద్ద ఏదైనా అభివృద్ధికి నిరోధకం ఏంటంటే వాళ్ళు కమ్మరోళ్ళు, వీళ్ళు కమ్మోళ్ళు, వీళ్ళు షాలోళ్ళు, వాళ్ళు తురుకోళ్ళు, వీళ్ళు కేసు, ఇవన్నీ బంద్ చేయండి. మనమందరం భారతీయులమనే భావనతో ఉండండి. ఈ దేశాన్ని కాపాడుకోండి, మీ బిడ్డల భవిష్యత్తు కాపాడుకోండి. అందరూ మనస్ఫూర్తిగా నేను చెప్పిన ఆయన ఆచరిస్తారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు.